Hello friends, good morning. Welcome to Amulya's Kitchen and Vlogs. నేను మీ అమూల్య. ఇది సండే రోజు వ్లాగ్ అండి. కిచెన్ అయితే ఇలా ఉంది. సో ఆ గిన్నెలు సర్దలేదనుకోండి చాలా మెస్సీగా అనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ ఈరోజు నిజం చెప్పాలంటే కిచెన్ సర్దుకుంటా వంట చేసుకుంటున్నా. సో మార్నింగ్ లేవగానే వేడి నీళ్ళు కాసాను. అలాగే వచ్చేసి ఏంటంటే ఇక్కడ పప్పు నానబెడుతున్నాను, ఇడ్లీ దోశ బ్యాటర్ నానబెడుతున్నాను, అలాగే మినపప్పు నానబెడుతున్నాను. ఎందుకంటే ఒక రీల్లో మురుకులు రెసిపీ చూశాను, అది ట్రై చేద్దామని చెప్పేసి. ఇక్కడేమో పెద్ద దాంట్లో మెంతులు కూడా వేసుకున్నా. 4 గ్లాస్ నార్మల్ బియ్యం అంటే రేషన్ బియ్యం, 4 గ్లాస్ వచ్చేసి ఇడ్లీ దోశ బ్యాటర్ బియ్యం ఉంటాయి అవి ఉప్పుడు బియ్యం. అలాగే 2 గ్లాస్ మినపప్పు, కొంచెం అంటే ఒక స్పూన్ అనుకోండి మెంతులు వేసేసి మొత్తం అంతా కూడా బాగా కలిపేసుకొని వాటర్లో ఇలా బాగా కడిగి ఆ నీళ్ళన్నీ వంపేసుకొని నానబెట్టి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఖచ్చితంగా ఒక 8 అవర్స్ అయితే నానాలి. ఇక్కడ ఇందాక పాలని చెప్పా కదా, సారీ గ్రీన్ టీ అది. సో గ్రీన్ టీ అయితే మేము వేసేసుకుంటున్నాం. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పిల్లలు లేసారు, బ్రష్లు చేసుకుంటున్నారు. అండ్ నేను కూడా మార్నింగ్ రొటీన్ స్టార్ట్ చేసుకున్నాం. సండే కాబట్టి కొంచెం రిలాక్స్గా ఆరాంగా పని చేసుకోవచ్చు. ఇంతలోపు హరిగారు చికెన్ తీసుకొని వచ్చేసారు. సో నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇక్కడ బట్టలు నానబెట్టాం. వాషింగ్ వేయాల్సిన బట్టలు డైలీ వేసేస్తా, ఉతకాల్సిన మాత్రం ఉంచుకొని తర్వాత ఉతుకుతా అన్నమాట. ఇంక ఇక్కడేమో ఈ కనకంబరాల పువ్వులు చాలా బాగా వస్తున్నాయండి. అంటే ఒకటే కొమ్మ ఉంది కానీ దానికి మంచిగా వస్తున్నాయి అన్నమాట. నెక్స్ట్ ఇంకా ఇప్పుడే లేచింది లవ్లీ, లవ్లీకి కూడా గుడ్ మార్నింగ్ చెప్పేద్దాం. సో ఎర్లీగా సండే అయితే కొంచెం లేట్గా లెగుస్తుంది, మామూలు టైంలో ముందు లెగుస్తుంది. లక్కీ ఏమో సండే అప్పుడు మాత్రం ఎర్లీగా లెగుస్తాడు, మిగిలిన టైంలో మాత్రం చాలా లేటుగా లెగుస్తాడు అన్నమాట. సో ఇంక ఇక్కడ మినపప్పు వాటర్ వేసి కుక్ చేసుకుంటున్నానండి. మురుకులు రెసిపీ షేర్ చేస్తాను, ఖచ్చితంగా ట్రై చేయండి. అసలు ఎంత బాగా వచ్చాయో తెలుసా, అసలు మీరు ఎక్స్పెక్ట్ కూడా చేయరు. ఫస్ట్ టైం చేసినా కూడా చాలా బాగా వస్తాయి. మినపప్పు అయితే ఒక గ్లాస్ తీసుకొని ఉడకపెట్టేసుకోవడానికి కుక్కర్లో పెట్టాను. ఒక బౌల్ తీసుకొని దాంట్లో 4 గ్లాస్ బియ్యపిండి తీసుకున్నాను. మళ్ళీ చూపిస్తుంది దాని ప్రాసెస్. ఇక్కడ ఉప్మా చేస్తున్నా, పిల్లలకి ఆకలి అనేసరికి. సండే ఉప్మా ఏంటి అని అడిగారు హరి. ఏం చేయను, ఇడ్లీ దోశ బ్యాటర్ లేదు ఈరోజు, పూరీలు అవి తినట్లేదండి, ఎందుకంటే ఆయిల్ ఫుడ్ అని చెప్పేసి. మళ్ళీ పిల్లలకి వరకు చేసామనుకోండి మేము కూడా ఖచ్చితంగా తినాల్సి వస్తుంది, అందుకని చెప్పి కొద్ది రోజులు అవాయిడ్ చేద్దామని చెప్పి చేసామన్నమాట. అందుకే ఇంకా ఉప్మా అనుకోండి ఈజీగా అయిపోతుంది, మనకు అంత ఆకలి కూడా అనిపించదు. సో బాగుంటుంది కాబట్టి నార్మల్గా చేసాను. ఇంకా ఈ ఉప్మా చేసే లోపల ఇంకా ఆ పప్పు కూడా ఉడికిపోయిందన్నమాట. సో మురుకుల రెసిపీ నేను చూపిస్తా, వ్లాగ్ అంతా కూడా చూడండి, ఖచ్చితంగా ట్రై చేయండి. అసలు ఎందుకు అన్నిసార్లు చెప్తున్నానంటే చాలా బాగా వచ్చింది. అందుకే బియ్యపిండి తీసుకున్నాం కదా 4 గ్లాసు, 4 గ్లాస్ బియ్యపిండికి 1 గ్లాస్ మినపప్పు ఉడకపెట్టుకోవాలన్నమాట. దీంట్లోకి నువ్వులు, అలాగే వామ, కొంచెం జీలకర్ర, అలాగే సాల్ట్ తగినంత టేస్ట్కి సరిపడా వేసుకోవాలి. అలాగే గీ వేడి చేసుకొని మనం దీంట్లో వేసుకోవాలండి. ఇదే మెయిన్ మనకు. సో, కొంచెం వేడి చేసుకొని వేసుకుంటే కలిపేసుకోవాలన్నమాట. కొంచెం వేడిగున్నప్పుడే మొత్తం కలుపుకోవాలి. జాగ్రత్త, చేయి కాలుతది. చూసుకొని కలుపుకోవాలి. డైరెక్ట్ గీ పట్టేసుకున్నాం అనుకోండి కలిపోతది. అందుకే పిండిని అలా చూసుకొని పిండి ముద్ద ఇలా మనం ముద్ద చేస్తే ముద్ద అవ్వాలన్నమాట. అంతలాగా మనం కలిపి పక్కన పెట్టుకోవాలి. అప్పుడు కరెక్ట్‌గా ఉన్నట్టు. ఓకేనా? నెక్స్ట్ ఇప్పుడు ఏంటంటే ఉప్మా రెడీ అయిపోయింది. ఉప్మా వేసుకు తిందాం. పిల్లలకి కూడా వేసేద్దాం. వాళ్ళు తినే లోపల అంటే తిని వాళ్ళు స్నానాలు అవి చేసుకున్నారనుకోండి, ప్రశాంతంగా పని చేసుకోవచ్చు. అంటే లంచ్ ప్రిపేర్ చేసుకోవచ్చు, నేను ఇల్లు క్లీన్ చేసుకోవచ్చు, మాప్ కొట్టుకోవచ్చు, ఇవన్నీ చేసుకోవచ్చు. సో, ముందు ఇంకా బ్రేక్‌ఫాస్ట్ చేసేసేయాలి. అప్పుడైతే ప్రశాంతంగా ఉంటారు హరి, లేకపోతే తిడతా ఉంటారన్నమాట. ఇక్కడ చూసారు కదా, పప్పు అయితే ఉడికిపోయింది మెత్తగా. దీన్ని పక్కన పెట్టేసుకొని అందరం బ్రేక్‌ఫాస్ట్ చేసామండి. ఇప్పుడేంటంటే మురుకుల రెసిపీ మళ్ళీ కంటిన్యూ చేస్తున్నా. నెక్స్ట్ మిక్సీ జార్‌లోకి వచ్చేసి పచ్చిమిరపకాయలు, కొంచెం చిన్న అల్లం ముక్క వేసుకొని దీన్ని కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసి వాటర్ వేసి మిక్సీ పట్టేసుకుందాం మెత్తగా. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే అదే మిక్సీ జార్‌లో ముందు మిక్సీ పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి, అది ఒక బౌల్‌లో వేసేసుకొని పక్కన పెట్టాను. దీంట్లోనే పప్పు కూడా నేను మంచిగా మిక్సీ పట్టేసుకుంటున్నాను. మామూలుగా మురుకులు చేసేటప్పుడు మనం మినప్పప్పుని ఫ్రై చేసి పౌడర్ చేసి కలుపుకుంటాం కదా! దానికంటే కూడా ఇలాగ కుక్ చేసి వేసుకోవడం వల్ల ఎంత క్రిస్పీగా అసలు ఎంత టేస్టీగా వస్తున్నాయంటే అబ్బబ్బబ్బా! అసల షాపులో స్వీట్ షాపుల్లో ఉంటాయి కదా! వాటికంటే ఇంకా బెటర్‌గా వచ్చాయి. మనం అందులో ఇంట్లో మంచి ఆయిల్‌తో కుక్ చేసుకుంటున్నాం కాబట్టి చాలా టేస్టీగా వచ్చాయి. ఆ పప్పంతా దీంట్లో వేసేసుకున్నానండి, మిక్సీ పట్టేసిన మినపప్పు అంతా. తర్వాత వచ్చేసి ముందు మనం ఇందాక అల్లం, జీలకర్ర, పచ్చిమిర్చి పేస్ట్ చేసాం కదా! దాన్ని కూడా వేసేసుకొని ఆ వాటర్ తోటి ఆ పిండి ఉన్న తడితోటే కలిపేసుకోవాలి. ఇంకా వాటర్ కూడా వేయక్కర్లేదు. ఒకవేళ వేయాల్సి వస్తే కొంచెం వేడి నీళ్ళు అయితే వేసుకోండి, చన్నీళ్ళు వేసుకోకుండా. చక్కగా ఇలా కలిపి ఆరిపోకుండా పైన తడి టవల్ అయితే కప్పి ఒక్కసారి అలా అంటే కొంచెం అలా పెట్టేశాను. ఇంకొక క్లాత్ కింద వేసుకొని దాని మీద ఇలాగ నేను మంచిగా మురుకులైతే ఒత్తేసుకుంటున్నానండి. ఇంతలోప ఆయిల్ కూడా పెట్టేసాను అన్నమాట. అన్నీ ఒకేసారి ఒత్తేసుకొని పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, ఈజీగా వెంట వెంటనే వేసేసుకోవచ్చు. డైరెక్ట్‌గా దాంట్లో ఒత్తేదానికంటే కూడా నాకు ఈ ప్రాసెస్ బాగా నచ్చింది. అన్నీ ఇలా ఒత్తేసుకొని ప్లేట్లో వేసుకొని అవి అన్నీ ఒకేసారి వేసేసుకోవడం ఈజీ అనిపించింది అన్నమాట. డైరెక్ట్‌గా కూడా నేను ఒత్తలేను దాంట్లో, ఎందుకంటే హీట్ ఆయిల్ కదా! సో చేతి మీద వలుకుతుంది, ఆ వేడికి నాకు అసలు చేయలేను ఆ ప్రాసెస్. అందుకని చెప్పి ఇలా లవ్లీ వచ్చి కూర్చొని నేను కూడా చేస్తా అని చెప్పి ఇంకొక మురుకు తవ్వ ఉంటే దాన్ని తీసుకుంది. ఈ మురుకు తవ్వలన్నీ కూడా నేను మీషోలో షాపింగ్ చేసినవే, చాలా బాగున్నాయి. నేను ఇస్తా కంపల్సరీ, వేరే వీడియోలో షేర్ చేస్తా మీకు. నెక్స్ట్ ఇంక ఇక్కడ చూసారు కదా, అన్నీ వేసేసుకున్నానండి. ఒక్కొక్కటి ఒక్కొక్క షేప్ ఉన్నాయి. <laughs> షేప్ ఇంపార్టెంటా చెప్పండి, టేస్ట్ ఇంపార్టెంట్ కదా. బాగుందిరా కొటేషన్, బాగుంది కదా. <laughs> నెక్స్ట్ ఇంక ఇక్కడ ఆయిల్ అయితే మంచిగా కాగింది. మరీ కాగసేసుకోకూడదు, అప్పుడు నల్లగా అయిపోతాయి. కొంచెం మీడియం హీట్లో ఉన్నప్పుడే ఈ మురుకులన్నీ వేసేసి మీడియంలోనే పెట్టి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్, మరీ బ్రౌన్ కాదు, లైట్ యెల్లోయిష్ అనుకోండి. సో, లైట్ గోల్డెన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తింటే ఎంత క్రిస్పీగా ఎంత భలే వచ్చాయి అసలు. ఎక్స్‌పెక్ట్ చేయలేదు. ఫస్ట్ టైం అయినా చాలా బాగా చేశా. మా వాళ్ళైతే మళ్ళీ మళ్ళీ చేయండి అంటున్నారు. ఈసారి షేర్ చేసినప్పుడు రీల్ వీడియోలో షేర్ చేస్తా. అంటే మీకు షార్ట్ వీడియోలో పెడతా. మీకు కూడా ఈజీగా ఉంటది. చాలామంది నన్ను అదే అడుగుతున్నారు. మీరు ఎప్పుడైనా ఇట్లాంటి రెసిపీస్ చేసినప్పుడు షార్ట్ వీడియోస్ తీసుకోండి అమూల్య, అవి ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. అలాగే టైటిల్‌లో మీరు దీన్ని మెన్షన్ చేయండి నేమ్. అప్పుడు ఈజీగా ఐడెంటిఫై అవుతదని చెప్పారు. Thank you so much అండి మీ సజెషన్స్‌కి. అన్ని కామెంట్స్ చదువుతా. కొన్ని రిప్లై ఇస్తా కొంచెం టైం ఉంటే, కొన్నిటికి రిప్లై ఇవ్వను. బట్ అందరివైతే చదువుతా కంపల్సరీ. నెగెటివ్ చదువుతా, పాజిటివ్ చదువుతా, అన్నీ చదువుతా. కానీ కొన్నిటికి రియాక్ట్ అవుతా, కొన్నిటికి రియాక్ట్ అవ్వను. కొన్ని నెగెటివ్ కామెంట్స్ కూడా అంతే తీసేస్తా అన్నమాట. చూసారు కదా మురుకులు ఎంత బాగా వచ్చాయో! మీకు కూడా తినేయాలనిపిస్తుంది కదా! ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ట్రై చేసి మీరు కూడా తినేసేయండి కుక్ చేసుకొని. మేము కూడా మళ్ళీ చేసి పెట్టాలన్నమాట మా పిల్లలకి. లవ్లీ అయితే అడుగుతూనే ఉంది. ఇలా లైట్‌గా కాల్చుకోవడం కంటే ఇలా కొంచెం డార్క్ అయ్యేలాగా కాల్చుకుంటే ఇంకా క్రిస్పీగా, ఇంకా టేస్టీగా వస్తున్నాయి. నువ్వులు కూడా యాడ్ చేసాం కదా! మధ్య మధ్యలో తగులుతూ చాలా టేస్టీగా ఉన్నాయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చికెన్ చేస్తున్నాను. అంటే లంచ్ కూడా ప్రిపేర్ చేసేస్తున్నాను. పొద్దున్న ఎప్పుడో తీసుకొచ్చేసారు కదా! అలా ఎందుకు ఇంత పొద్దున్నే తెచ్చావని అప్పుడు అడిగా. నువ్వు చెప్పుంటే నేను తీసుకొచ్చుండేవాడిని కాదు అని చెప్పి అన్నారు హరి.
చూపిస్తా చూసారా? వీడి సాయి చూడండి.
సరే సరే సరే, ఓకే ఓకే.
ఉల్టా వేసుకో, బియ్యం చల్లేస్తావు.
అక్కడ కనిపిస్తున్నావు, అక్కడ కనిపిస్తున్నావు క్యామ్లో.
పో పిచ్చి తుగ్లక్.
ఇక్కడ చూసారు కదా, లక్కీ ఉల్టా వేసుకొని వచ్చాడు టీ షర్ట్. అమ్మ అమ్మ పిల్లలుంటే కొన్నిసార్లు ఇలా ఉంటుంటే బాగుంటాయి, ఒక్కోసారి కోపం వస్తుంది కదా. నెక్స్ట్ ఇంక ఇక్కడ నేను చికెన్ అయితే చేసేస్తున్నానండి. అదే చూపిస్తున్నారు హరి, వీడియో తీరా వీడియో తీ పెడదామని. నార్మల్గా కెమెరా ఆన్లోనే ఉంటుంది వ్లాగింగ్ అప్పుడు. సో చాలా క్యాప్చర్ చేస్తూనే ఉంటా పిల్లలకి కూడా. చాలామంది అడుగుతూ ఉంటారు, లక్కీ లవ్లీ చాలా పెద్దోళ్ళు అయిపోయారు వాడు వీళ్ళు అంటే వాళ్ళు వీడియోస్ చిన్నప్పుడు ఉన్నప్పుడు చూసాం, వాళ్ళతో మాట్లాడించండి అని. నిజం చెప్పాలంటే చిన్నప్పుడు అలా లొల్లొడా మాట్లాడేసేవాళ్ళు కెమెరా ముందు, ఇప్పుడు మాట్లాడటానికి ఆలోచిస్తారన్నమాట. ఇక్కడ ధనియా పౌడర్ చేస్తున్నా.
లేదు అంకుల్, ఆ రోజు మొత్తం పోసేసింది ఆవిడ. ఈ జాంకాయలు ఎప్పుడు పెద్దవవుతాయో, మేము ఎప్పుడు తినాలో. అవ్వదని నీ ఫీలింగా? అయ్యి కాదు, కోసి తింటే ఏం చేస్తావు?
అవ్వదన్న ఉద్దేశం.
ఇదిగో హాయ్ చెప్పు. అన్నీ నెగిటివ్ ఫీలింగ్సే.
నెగిటివ్ ఫీలింగ్స్
నువ్వు మాట్లాడుతున్నావు అంటావా? కావాలనే మల్లి చెట్టుని చంపేస్తున్నారండి నీళ్ళు వేయకుండా. ఎంత మంచిగా పూసిందో పువ్వు. ఇక్కడ చూడండి, ఇవి రోజా పువ్వులు, పెటల్స్ ఊడిపోయాయి. సాయంత్రం అన్నా వచ్చి ఇవంతా క్లీన్ చేయాలండి. రోజు అనుకుంటున్నా. దానిమ్మ చెట్టుకి కాయలు కాస్తున్నాయి, అంటే కాస్తాయి, ఇంకా పువ్వు వచ్చింది. ఈసారి మంచిగా పెద్ద పెద్ద కాయలు రావాలి. పైకి చూసారా ఎంత ఎదిగిందో. ఇది కింద నుంచి ఉన్న మొక్క. మా కార్, మా చెట్టు, మా బైక్. ఓ పిచ్చుక, సింహం సింగిల్గా రాదు ఎప్పుడు, అమూల్యతోనే వస్తుంది.
చూస్తున్నారా వ్లాగ్? ఇలా ఉంటాయండి నిజంగా వ్లాగింగ్ అంటే. మధ్య మధ్యలో బ్రేక్ తీసుకొని మళ్ళీ ఇంకొక పని చేయాలి, మళ్ళీ ఇంకొక పని చేయాలి. సో ఇలా. సో పైకి వెళ్ళి చికెన్ వాటర్ పోసేసి వచ్చాను. అలా బట్టలు వేసేసి వచ్చేసాక ఇంకా చికెన్ కర్రీ అయితే చేసేస్తున్నాను. అండ్ పక్కన ఇక్కడ గిన్నె పెట్టేసుకొని ఇక్కడ ఈరోజు రాగి ముద్ద చికెన్ కర్రీ కావాలన్నారు, అందుకని చెప్పేసి రాగి ముద్ద అయితే ప్రిపేర్ చేస్తున్నా. రైస్ ఏం వేయకుండా ఓన్లీ పిండి వేసి చేస్తున్నానండి. మామూలుగా అయితే కొంచెం బియ్యం వేసి వండుకుంటే సూపర్గా ఉంటుంది. ఇలా కూడా బాగానే ఉంది, కానీ బియ్యంతో అయితేనే చాలా బాగుంది నిజం చెప్పాలంటే. ఉట్టి పిండి తినేదానికంటే కూడా కొంచెం బియ్యం వేసి కుక్ చేసుకోవచ్చు, దానికి ఏమైపోదు. బట్ నాకు టైం లేదని చెప్పేసి ఇలా చేస్తాను అన్నమాట ఈరోజు. నిజం చెప్పాలంటే మా వాళ్ళకి అంటే ముందు చేసేదే బాగా నచ్చుతుంది. కొంచెం బియ్యం వేసి, అంటే బియ్యం కంటే కూడా చిన్న చిన్న నూకలు ఉంటాయి బియ్యంవి, ఆ వాటితో అయితే ఇంకా చాలా టేస్టీగా బాగా వస్తుంది అన్నమాట రాగి ముద్ద. సో మొత్తానికైతే చేస్తున్నాను. ఇంక ఇక్కడ లక్కీ ఫ్రెండ్స్తో మాట్లాడుకుంటూ గేమ్ ఏదో ఆడుకుంటున్నట్టున్నాడు మేబీ. ఈ పనులన్నీ అయ్యాక నేను ఇంకా చక్కగా స్నానం చేసి రెడీ అవ్వాలన్నమాట.
అక్కడ అమూల్య శారీ కట్టేసి సాంగ్స్ పాడేస్తున్నా చూడండి.
గోదావరి గట్టు మీద రామచిల్కవే అది రీల్ చేద్దామని ఈ చీర కట్టుకున్నా. ఎటు ఇంకా సండేనే కదా అని. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ సండే. సండే పెట్టను కాబట్టి హాయ్ అందరికీ good morning. Welcome to Amulya's kitchen and vlogs. నేను మీ అమూల్య. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే సూపర్ ఉన్నాం. నిదురే రాదు రాత్రంతా కలలోనేసి నాకు, వినగలనంటే తమాషాగా ఒకటి చెప్పనా? చెప్పు అను. ఇంద్రధనుసు కింద కూర్చొని మాట్లాడదా.
అలా లంచ్ రెడీ అయిపోయిందా? సో అమూల్య నీట్గా రెడీ అయిపోయింది. ఒకసారి చూడండి శారీ ఎలా ఉందో.
గోదావరి గట్టు మీద సాంగ్ చేద్దామని కట్టుకున్నా ఊరికి. అట్లా మురుకులు చేసా ఈరోజు. సంక్రాంతికి ఏం పిండి వంటలు చేయలే, క్రిస్మస్కి కూడా ఏం చేసుకోలేదు కదండి. ఊరికి వెళ్ళి ఉంటే బోల్డ్ అన్ని పిండి వంటలు చేసుకునేవాళ్ళం. సో ఇవే
టేస్ట్ చాలా బాగున్నాయి.
ఈ ఫుల్ రెసిపీ పెడతా చూడండి ఎలా చేశాను ఏంటని చెప్పి, సరేనా? చాలా టేస్టీగా వచ్చాయి. నేను కూడా ఒక రీల్ చూసి చేశాను. ఒక రీల్లో నాకు బాగా నచ్చాయి. ఒకటే రీల్ నేను లవ్లు ఇద్దరం సేమ్ సేవ్ చేసి పెట్టుకున్నాం. అంటే ఒకరికొకరు పంపించుకున్నాం అన్నమాట. అంటే ఒకే టైంకి ఇవి చేయి మమ్మీ అని. అందుకని చెప్పి అదే ప్రాసెస్లో ట్రై చేసా. ఎంత బాగా వచ్చాయంటే అసలు ఆసమ్, క్రిస్పీగా భలే ఉన్నాయి. చూడండి టేస్ట్ చూస్తా. లంచ్ చేయాలి ఇప్పుడు. చూసారా, క్రిస్పీగా అద్దరిపోయినా. తిన్న స్టార్ట్ చేస్తే స్టాప్ చేయలేము అంతలాగా, అంత క్రిస్పీగా ఉన్నాయి. సున్నుండలు కూడా చేయాలండి. అక్కడ ఉంది పప్పు.
సో లంచ్ ఏం చేసావు?
ముందు లంచ్ చేసి లంచ్కి రాగి ముద్దలు కలపాలి. ముద్దలు కలపాలా? చికెన్ కర్రీ కనబడట్లే,
కనిపిస్తుంది.
చికెన్ కర్రీ రాగి ముద్ద చుట్టేసి ఆల్రెడీ చూడండి లవ్లీ, చికెన్లో కూడా బోన్స్ వేసుకుని తింటుందండి. మటనే కాదు, చికెన్ కూడా ఈ విధంగా కుక్ చేసేసిన వెంటనే వేసుకుని తింటది.
ఆపేసదా?
వేడి వేడిగా రాగి ముద్ద, చికెన్ కర్రీ. నాటుకోడి అయితే ఇంకా భలే ఉండేది. అబ్బా, నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుంది.
సో కొంతసేపు తిన్నాం, తర్వాత రీల్స్ చేసుకున్నాం. చాలా రీల్స్ చేశానండి ఈరోజు, కొంచెం తీరిగ్గా ఉన్నా అందుకని. ఇంకా మా వాళ్ళందరూ పడుకున్నారు, కొంతసేపు మనం కూడా రిలాక్స్ అవుదాం. కిచెన్ డోరే లేదనుకోండి, పిల్లి నేరుగా ఇంట్లోకి వచ్చేస్తుంది. అందుకని కిచెన్ డోర్ వేసేసి మనం కూడా కొంతసేపు రిలాక్స్ అవుదాం. చికెన్ మసాలా ఇది లోపల పెట్టల. ఏం చేశారు మీరు ఈ సండే? ఇక్కడ లైట్లు అక్కడ వేసా చూడండి. రీల్స్ తీసుకునేటప్పుడు ఎప్పుడు అట్లే వేస్తా. బట్టలు ఏమో అట్లే ఉన్నాయండి, సర్దలే. కొంతసేపు అయ్యాక సర్దాలి. ధనియాల పొడి అన్నీ కూడా అక్కడే పెట్టేస్తున్నా, కొట్టా. కొంతసేపు పడుకుందాం. బాబా డింగ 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 డింగ్ బాబా. పడుకో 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 పడుకో. ఎక్కడ చూడండి మా లోలక్క, అక్కడ లక్కీ వాళ్ళ డాడీ, ఇక్కడ నేను లవ్లీ. జరగరా రే పీసోడా బక్కోడా, జరగరా అమ్మా. కొంతసేపు అలా పడుకొని లెగుస్తామండి, లేకపోతే మైండ్ అంతా ఇదిలా ఉంటుంది.
నిద్ర లేసి వాటర్ మెలాన్ ఐస్ లాగా కట్ చేసుకొని తింటున్నాం.
స్టిక్ గుచ్చుకోవాల్సింది ఐస్ క్రీమ్ అయితే చల్లగా ఉంది.
<laughs> నెక్స్ట్ వచ్చేసి ఇంకా వచ్చేసానండి. ఇంకా కిచెన్లోకి వెళ్ళి డిన్నర్ ప్రిపేర్ చేయాలి. అలాగే ఇడ్లీ దోశ బ్యాటర్ వేసా కదా, సో దాన్ని గ్రైండ్ చేసుకోవాలన్నమాట.
మిక్సీకి వేసేసుకున్నానండి. గ్రైండర్ ఆన్ చేయలే ఈరోజు, ఎందుకో మరి బోరు కొట్టి.
క్రిస్పీనా?
దూరం నుంచి పెడితే దగ్గరకు వచ్చి ఏం చేస్తున్నావు? నువ్విచ్చిన సంగతే ఇది.
ఆపేనా?
తీరా ఏమరా ఓ రోజు షూట్ చేస్తా షూట్ చేస్తా అంటావు, ఓ రోజేమో పెట్టేస్తా పెట్టేస్తా అంటావు. ఇది లక్కీ లవ్లీకండి బ్రేక్ఫాస్ట్. ఇప్పుడు మా బ్రేక్ఫాస్ట్కి నానబెట్టేస్తా. హరికి నాకు ఇద్దరికి ఓట్స్ నానబెట్టేస్తా. 4 గ్లాస్.
తిని చూపిస్తాను.
డైనింగ్ టేబుల్ పొద్దున్న సర్దుతానన్నానే అంతే. ఆపేసి డాడీ.
ఓట్స్ కలిపేసి ఇంకా నానపెట్టేశానండి. మార్నింగ్ మాకు బ్రేక్ఫాస్ట్కి రెడీ అయిపోతుంది అన్నమాట. సో ఇక్కడితో ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేసేస్తున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేసేసేయండి. Thank you for watching. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ కూడా యాక్టివ్ చేసుకోండి. బాయ్.